సామాజిక భద్రత పెన్షన్ కానుక రెండు విడతల్లో మూడు వేల ఐదు వందలకు పెంపు ఎప్పటిలాగా ఎప్పటిలాగే ఇంటి వద్దే వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ అభివృద్ధి మౌలిక వసతులు సుపరిపాలన నిర్మిస్తా ఉన్న నాలుగు పోట్లు ఫినిషింగ్ ఫిషింగ్ హార్బర్లు ఫినిషింగ్ ఉన్నత విద్య జగనన్న విద్యా దీవెన పూర్తి ఫీజు రీఎంబర్స్మెంటు జగనన్న వసతి దీవెన జాబ్ ఓరియంటెడ్గా కరికులంలో మార్పులు మహిళలు నా అక్క చెల్లెమ్మలు వీళ్ళకి సంబంధించి ఒకసారి గమనించినట్లయితే వైఎస్ఆర్ చేయూత ఈ కార్యక్రమం ఇంతకుముందు డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు ఉండేది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో లాస్ట్ లాస్ట్ రెజ్యూమ్లో నాలుగు దఫాలుగా ప్రతి అక్క చెల్లెమ్మకు వైఎస్ఆర్ చేయూత కింద మరీ ముఖ్యంగా నా ఎస్సీ ఎస్టీ బీసీ నా మైనారిటీ అక్క చెల్లెమ్మలకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల మధ్యలో వయసులో ఉన్న నా అక్క చెల్లెమ్మలకు చేయి పట్టుకొని నడిపిస్తూ వాళ్ళకి ఏదో ఒక ఆదాయం ఉండాలి వాళ్ళు ఆ ఆదాయంతో నిలదొక్కుకోవాలి వాళ్ళు సొంత వ్యాపారాలు చేసుకోగలిగాలి వాళ్ళకు మరింత ఆదాయం వాళ్ళు సంపాదించుకునే పరిస్థితిలోకి వాళ్ళు పోవాలి వాళ్ళకు పెన్షన్ కానీ ఇలా చేయూత కానీ ఇలా ఏదో ఒక ఆదాయం ఖచ్చితంగా వాళ్ళకు ఉండాలి అని ఉద్దేశంతో వైఎస్ఆర్ చేయుతాను కొనసాగిస్తూ ఉన్నాం ఇంతకుముందు నాలుగు ఇంతకుముందు ఐదేళ్లలో నాలుగు దఫాలుగా డెబ్బై ఐదు వేలు ఇచ్చాం దాన్ని మళ్ళీ కొనసాగిస్తూ మళ్ళీ నాలుగు దఫాలు లక్ష యాభై వేల దాకా తీసుకు యాభై లక్ష యాభై వేల వరకు తీసుకొని పోతాం అంటే సేమ్ బెనిఫిషరీస్ను విల్ ఫర్దర్ కంట సేమ్ బెనిఫిషరీస్కు ఇంకా ఆప అది ఆగి ఆగిపోకుండా ఆ స్కీమ్ మళ్ళీ చేయుతా వాళ్ళని మళ్ళీ చేయిపెట్టుకుని ఇంకా ఎక్కువగా నడిపించే కార్యక్రమం జరుగుతుంది సేమ్ వైఎస్ఆర్ కాపు నేస్తాం ఇకపై లక్ష ఇరవై వేల వరకు ఇంతకు ముందు నాలుగు దఫాల్లో అరవై వేలు ఇచ్చాం ఈ పీరియడ్లో మళ్ళీ వచ్చే పీరియడ్లో మళ్ళీ నాలుగు మళ్ళీ ఈ నాలుగు దఫాల్లో మరో అరవై వేలతో లక్ష ఇరవై వేల వరకు పెంపు వైఎస్ఆర్ ఈబీ నేస్త ఈబీసీ నేస్తాం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మూడు దఫాల్లో నలభై ఐదు వేలు ఇచ్చాం ఇప్పుడు మళ్ళీ ఈ ఐదేళ్లలో ఈ నాలుగు దఫాల్లో మరో అరవై వేలు ఇస్తూ లక్ష ఐదు వేల వరకు దాన్ని పెంపు జగనన్న అమ్మఒడి ఇది నిజంగా నా పెట్ ప్రాజెక్ట్ అంటే అన్ని అన్ని ఎవడు ఊహించిన ప్రాజెక్ట్లు అన్నీ నా పెట్ ప్రాజెక్ట్స్ కానీ అన్ని నా ప్రజల కష్టాల నుంచి వాళ్ళ కష్టాలను చూసి వాటిని మంచి బాగుపరచాలి వాళ్ళ బ్రతుకులను తపన తాపత్రయం నుంచి బయటకు వచ్చిన ప్రతి స్కీము జగనన్న అమ్మఒడి అనేది పిల్లలకు సంబంధించింది కాబట్టి నాకు మనసుకు చాలా దగ్గర ఇది ఇంతకుముందు పదహైదు వేల రూపాయలు ఉండేది అమ్మఒడి పదమూడు వేల అక్క చెల్లెమ్మల చేతికి నేరుగా ఇచ్చే పరిస్థితి మరో రెండు వేలు వాళ్ళ స్కూలు బాగోగుల కోసం ఎస్ఎంఎఫ్ టీఎంఎఫ్ స్కూల్ మెయింటెనెన్స్ ఫండు టాయిలెట్ మెయింటెనెన్స్ ఫండ్ కింద తల్లులకే ప్రశ్నించే హక్కు కల్పిస్తూ వాళ్ళ గవర్నమెంట్ బడుల స్కూల్స్ మెయింటెనెన్స్ టాయిలెట్ మెయింటెనెన్స్ కోసం టూ రెండు వేల రూపాయలు వాళ్ళకు ప్రశ్నించే హక్కు కల్పిస్తూ వారి తరపున ఇచ్చే కార్యక్రమం ఆ అమ్మఒడి పదహైదు వేలు కాస్త పదిహేడు వేలకు పెంచుతా ఉన్నాం తల్లి చేతికి నేరుగా పదహైదు వేలు వస్తుంది ఆ తర్వాత ఆ పిల్లలు వెళ్ళే ఆ పిల్లలు వెళ్ళే గవర్నమెంట్ బడులు ఆ స్కూల్స్లో ఉన్న టాయిలెట్ మెయింటెనెన్స్ కోసము ఆ స్కూల్స్ మెయింటెనెన్స్ కోసము మరో రెండు వేల రూపాయలు ఆ తల్లి పేరుతో తల్లికి ప్రశ్నించే హక్కు కల్పిస్తూ మరో పదివేలు మరో రెండు వేల రూపాయలు దానికోసం కేటాయిస్తూ మొత్తానికి అమ్మఒడి పదిహేడు వేల రూపాయలు చేస్తూ తల్లి చేతికి పదహైదు వేలు ఇవ్వడం జరుగుతుంది స్కూల్స్ మెయింటెనెన్స్ టాయిలెట్స్ మెయింటెనెన్స్ కోసం రెండు వేలు ఇవ్వడం జరుగుతుంది